Hi అండి, welcome to SA properties. So ఈరోజు అయితే మనం దివాన్‌చెరువు నుంచి వెలుగుబందికి వెళ్ళే దారిలో ఒక వెంచర్ అయితే చూడబోతున్నామండి. సో ఈ వెంచర్లో మనకి అయితే ఒక స్కీమ్ అయితే చెప్తున్నారు. సో ఆ స్కీమ్ ఏంటంటే అండి, మనకి ముందైతే మనకి ఏదైతే ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయో చెప్తున్నాను. ఇది సో 204 sq yards నుంచి తీసుకొని 700 sq yards వరకు మనకైతే ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో 204 sq yards ఒక ల్యాండ్ ఉందండి మనకి. అలాగే 350 sq yards ఉంది అండ్ 500 ఉంది అండ్ 700 ఉందండి. సో ఇది ఒక్కొక్కటి వచ్చి ఒక్కొక్క ప్రైజింగ్లో అయితే ఉంటుందండి. సో 204 sq yards వచ్చేటప్పటికైతే మాత్రం మనకి 204 sq యార్డ్స్లో 500 to 600 square feet అయితే మనకి కన్స్ట్రక్షన్ అవుతుందండి. అలాగే మనకి మిగిలిన 150 స్క్వేర్ యార్డ్స్లో ఎలా అయితే మనకి ఫ్రూట్ Plantation అయితే చేస్తున్నారండి. సో ఈ ఫ్రూట్ Plantation చేసిన తర్వాత మనకి స్కీమ్ అని చెప్పాం కదండి. సో ఆఫ్టర్ 1 year మనకి మంత్లీ వచ్చి 20,000 ఇన్కమ్ వరకు ఇస్తారండి. సో అలాగే మనకి వచ్చే విల్లా కూడా ఏంటంటే అండి, ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా అయితే వస్తుందండి. సో దీంట్లో మనకి ఒక బెడ్, సోఫా సెట్, అలాగే మనకి ceiling lights, induction stove, fridge and ఏసీతో పాటు మనకైతే వస్తుందండి. ఏసీ అండ్ ఫ్యాన్స్ కూడా వస్తాయి మనకి. సో దీంట్లో ఇది 204 sq yards అండి. 204 sq yards వచ్చి మనకి 28 lakhs అయితే చెప్తున్నారండి. ఇదైతే మనకి ఒక బేసిక్ ప్లాన్. సో దీంట్లో మనకి ఫ్రూట్ Plantation వచ్చి కూడా వాళ్ళు ఏం చేస్తారో కూడా మనకి చెప్తారండి. సో ఏదైతే బూస్టప్లో ఉంటుందో అదైతే మనకి ముందు ఫ్రూట్ Plantation అయితే చేస్తారండి. సో మనకి ఫ్రూట్ Plantation ఇదేంటంటే అండి, మనం కొన్న ఎగ్జాక్ట్ 1 ఇయర్కి అయితే మనకి Plantation అయితే చేస్తారండి. సో అండ్ మనకి ఇన్కమ్ కూడా వన్ ఇయర్ తర్వాత నుంచి ఇస్తారండి, ప్రతి 1 మంత్కి. ఇదైతే మనకి లీజ్ అగ్రిమెంట్ కూడా వాళ్ళే రాసి మనకి ఇస్తారండి. సో మంత్లీ 20,000 ఇస్తాము అని చెప్పి, సో అవన్నీ వాళ్ళే చెప్తారు. సో దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదండి. సో మీకు లీజ్ అగ్రిమెంట్ ఉంటుంది. 204 sq యార్డ్స్కి మనకి 20,000 వస్తుందండి. అలాగే 350 sq యార్డ్స్కి వచ్చి మనకి 30,000 to 35,000 వరకు రావచ్చండి. సో దీంట్లో ఏంటంటే అండి, 350 sq yards వచ్చేటప్పటికి మనకి ఎక్స్ట్రాగా కావాలంటే స్విమ్మింగ్ పూల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే మనకి ఒక 700 to 800 square feet house వస్తుందండి. 200 sq yards వచ్చేటప్పటికి ఏంటంటే మనకి 500-600 వస్తుంది. దీంట్లో కొంచెం విల్లా సైజ్ పెరిగి 700 to 800 వస్తుందండి. అండ్ మనకు కావాలంటే స్విమ్మింగ్ పూల్ కూడా పెట్టించుకోవచ్చండి. దానికి మనకి సపరేట్ ఛార్జ్ అయితే ఉంటుంది. ఒకవేళ మనకి స్విమ్మింగ్ పూల్ వద్దు అనుకుంటే దాంట్లో కూడా మనకి Plantation జరుగుద్దండి. సో ఆ Plantation జరిగి దాంట్లో కూడా మనకైతే ఇన్కమ్ వస్తుంది, ఎక్స్ట్రా ఇన్కమ్ అయితే వస్తుందండి. సో ఒకవేళ మనకి స్విమ్మింగ్ పూల్ వద్దు అనుకుంటే ఆ 30,000 ఇన్కమ్ కాస్త ఇంకొక 5,000 to 7,000 అయితే పెరగచ్చండి. ఇది కూడా మనకి లీజ్ అగ్రిమెంట్ వస్తుంది. సో అలా మనకి 700 స్క్వేర్ ఫీట్ వరకు అయితే, 700 sq yards వరకు అయితే మనకి ల్యాండ్ అవైలబుల్గా ఉందండి. సో అడ్రస్ వచ్చి మనకి దివాన్‌చెరువు నుంచి వెలుగుబందికి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తుందండి. సో మీకు ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా సరే పైన ఉన్న నంబర్స్ని అయితే కాంటాక్ట్ చేయండి. So thank you for watching video అండి. Subscribe to SA properties. Thank you for watching.